అనన్య కిచెన్లోకి వెళ్ళి ప్రసాదంలో మందు కలుపుతూ ఉంటుంది అమ్మీ ఆ శరణ్య వస్తుంది వెళ్దాం పదా అని కాంచన చెప్తూ ఉంటుంది ఇక అనన్య కాంచన ఇద్దరూ కలిసి కిచెన్లో నుండి బయటికి వస్తారు ఇక శరణ్య అదంతా తెలియక కిచెన్లోకి వెళ్ళి మందు కలిపిన ప్రసాదం తీసుకొని పూజ దగ్గరికి వస్తుంది అమ్మ ప్రసాదం తీసుకువచ్చారా అని పంతులు గారు అడుగుతూ ఉంటే ఇదిగోండి పంతులు గారు ప్రసాదం అని శరణ్య పంతులు గారికి ఇస్తూ ఉంటుంది అమ్మ రెడీగానే ఉన్నాయి కదా ఇక పూజ మొదలు పెడదామా అని పంతులు గారు అంటూ ఉంటారు ఇక అనన్య రోహిత్ అలాగే శరణ్య దర్శన్ నలుగురు కలిసి సత్యనారాయణ స్వామి వ్రతం దగ్గర కూర్చుంటారు ఇక మిగిలిన బంధువులంతా వాళ్ళ చుట్టూ కూర్చొని పూజను చూస్తూ ఉంటారు ఇక పంతులు గారు మంత్రులు మంత్రాలు చదువుతూ ఉంటే ఇక అనన్య మొదటిగా కుంకుమ ఇచ్చి పెట్టుకోమని చెప్తూ ఉంటారు ఇక అనన్య కుంకుమ పెట్టుకున్న తర్వాత శరణ్యకు కూడా కుంకుమ ఇచ్చి పెట్టుకోమని చెప్తారు ఇక శరణ్య కుంకుమ పెట్టుకున్న తర్వాత దర్శన్ రోహిత్ కూడా పంతులు గారు కుంకుమ ఇస్తారు వాళ్ళు కూడా కుంకుమ బొట్టు పెట్టుకున్న తర్వాత అమ్మ అబ్బాయికి కంకణాలు కట్టండి అని చెప్పి అంటూ ఉంటారు ఇక దర్శన్ మాత్రం శరణ్యకు కంకణం కట్టకుండా అలానే చూస్తూ ఉంటాడు బాబు అమ్మాయికి కంకణం కట్టు అని పంతులు గారు చెప్తూ ఇక దర్శన్ చాలాసేపు ఆలోచి ఆలోచించి చాలాసేపు తర్వాత శరణ్యకు కంకణం కడతాడు ఇక తర్వాత అనన్య రోహిత్ కూడా కంకణాలు కట్టుకుంటారు బాబు నీళ్ళు నీళ్లు వదలండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు ఇక రోహిత్ నీళ్లు వదులుతాడు అలాగే నీళ్లను స్వీకరించండి అని పంతులు గారు చెప్పడంతో రోహిత్ నీళ్లను కూడా స్వీకరిస్తాడు ఇక అదే విధంగా దర్శన్తో కూడా పంతులు గారు అలానే చేపిస్తూ ఉంటారు ఇక దర్శన్ మాత్రం చాలా కోపంగా శరణ్య వైపు చూసుకుంటూ పూజలో కూర్చొని పూజను చూస్తూ ఉంటాడు కంకణాలు కట్టుకోవడం నీళ్లు వదలటం నీళ్లు సేకరించడం అన్నీ పూర్తయిన తర్వాత పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు ఇక చివరిగా పంతులు గారు పూలు వేయండమ్మా అక్షింతలు వేయండమ్మా అని శరణ్య అనన్య జంటలకు చెప్తూ ఉంటారు ఇక పూలు అక్షింతలు వేసిన తర్వాత పూజ పూర్తయింది ఇక సత్యనారాయణ స్వామి వ్రత కథ మొదలు పెడతాను అని చెప్పి పంతులు గారు కథ చెప్తూ ఉంటారు ఇక భక్తులు బంధువులు అందరూ కూడా చాలా సంతోషంగా కథను వింటూ ఉంటారు వ్రత కథ పూర్తయిపోయిందమ్మా ఇక అందరూ కూడా స్వామివారికి గోవింద అని చెప్పండి అని పంతులు గారు చెప్తూ ఉంటే వచ్చిన వాళ్ళంతా కూడా గోవింద గోవింద అని చెప్తూ ఉంటారు అమ్మ అందరికీ తీర్థం ఇవ్వండి అని పంతులు గారు చెప్తూ ఉంటే ఆనంద వచ్చిన వాళ్ళందరికీ కూడా తీర్థం ఇస్తూ ఉంటుంది అందరూ తీర్థం తీసుకున్న తర్వాత అందరూ కూడా భోజనానికి కూర్చోండి భోజనం చేసి ఇంటికి బయలుదేరుతరు అని ఆనందం చెప్తూ ఉంటుంది తినండి తినండి అందరూ భోజనం తిన్న తర్వాత ఆనందపరువు గంగలో కలుస్తుంది అని అనన్య అనుకుంటూ ఉంటుంది ఇక పండు అందరికీ భోజనాలు వడ్డిస్తూ ఉంటాడు ఇక అలాగే శరణ్య కూడా పండుకి హెల్ప్ చేస్తూ ఉంటుంది అప్పుడే పంతులు గారు వచ్చి అమ్మ అందరికీ భోజనాలు వడ్డించారు కదా ముందు అందరికీ చేతిలో ప్రసాదం పెట్టండి అని చెప్తూ ఉంటారు ఇక దాంతో నేను ప్రసాదం పెడతాను పంతులు గారు అని చరణ్య చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే అనన్య ప్రసాదం తినండి అందరూ కూడా కైలాసానికి వెళ్తురు అని మనసులో అనుకుంటూ ఉంటుంది అక్క నువ్వు మాత్రం ఎందుకు నుంచున్నావు అందరికీ నేను వడ్డిస్తాను నువ్వు కూడా వెళ్ళి కూర్చో అక్క అని చరణ్య చెప్తూ ఉంటుంది ఇక అనన్య కాంచన ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ మేము కూడా వడ్డిస్తాము మేము తర్వాత తింటాము అని చెప్తూ ఉంటారు పర్వాలేదక్క ఆల్రెడీ వడ్డించడం పూర్తయిపోయింది ఇక వెళ్ళి మీరు కూడా కూర్చోండి అని శరణ్య చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే రోహిత్ అనన్య దగ్గరికి వెళ్ళి అందరూ కలిసి కూర్చొని భోజనాలు చేస్తుంటే నువ్వు మాత్రం ఎందుకు నించోడం రా అనన్య భోజనం చేద్దాం అని అనన్యను బలవంతంగా తీసుకువెళ్ళి భోజనాల్లో కూర్చోబెడతాడు ఇక అనన్య కాంచన ఇద్దరూ కూడా టెన్షన్ పడుతూ మనం మందు కలిపిన ప్రసాదం మనమే తినాలా ఏంటమ్మి అని మాట్లాడుకుంటూ ఉంటారు ఇక శరణ్య ప్రసాదం అందరికీ కూడా పెట్టుకుంటూ వస్తూ ఉంటుంది అక్క నువ్వు కూడా ప్రసాదం తీసుకో అని శరణ్య అంటూ ఉంటే అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది పట్టు అక్క ప్రసాదం తీసుకో అని శరణ్య అనన్య చేతిలో ప్రసాదం పెడుతూ ఉంటుంది ఇంకొంచెం పెట్టమంటావా అక్క అని శరణ్య అడుగుతూ ఉంటే వద్దులే శరణ్య అని అనన్య చెప్తుంది పర్వాలేదక్క కాస్త తీసుకో అని శరణ్య బలవంతంగా అనన్య చేతిలో ప్రసాదం పెడుతుంది ఇంకా కాంచన కూడా ప్రసాదం పెడుతూ ఉంటుంది కాంచన అలానే చూస్తూ ఉంటే శరణ్య ఆంటీకి ఇంకొంచెం ప్రసాదం అంట పెట్టు అని రోహిత్ చెప్తూ ఉంటాడు ఇక కాంచన అనన్య ఇద్దరూ కూడా ప్రసాదాన్ని చేతిలో పట్టుకొని టెన్షన్ పడుతూ ఉంటారు శరణ్య ప్రసాదం తీసుకుని దర్శన్ దగ్గరికి వెళ్తుంది దర్శన్ కోపంగా శరణ్య వైపు చూస్తుంటే ప్రసాదం తీసుకోండి అని శరణ్య చెప్తూ ఉంటుంది ఇక దర్శన్ అలానే కోపంగా చూస్తూ ఉంటే దర్శన్ ప్రసాదం తీసుకో అని ఆనంద చెప్తూ సైగా చేస్తూ ఉంటుంది ఇక దాంతో చేయి చాచుతాడు ఇక శరణ్య దర్శన్కి ప్రసాదం పెడుతుంది తర్వాత ఆనంద కూడా ప్రసాదం పెడుతుంది ఇలా అందరికీ ప్రసాదం పెట్టుకుంటూ వెళ్తూ ఉంటుంది కో కోటేశ్వరరావుకి ప్రసాదం పెడుతూ ఉంటే అమ్మ శరణ్య ఇంకొంచెం పెట్టమ్మా అని అడుగుతూ ఉంటాడు శరణ్య ఇంకో రెండోసారి ప్రసాదం పెట్టిన తర్వాత ఇంకొంచెం పెట్టమ్మా అని కోటేశ్వర అడుగుతూ ఉంటాడు అలా మళ్ళీ కోటేశ్వరరావుకి పెడుతూ ఉంటుంది ఇక కోటేశ్వరరావు చాలా సంతోషంగా ప్రసాదం తిని ప్రసాదం అమృతంలా ఉందమ్మా అని చెప్తూ ఉంటాడు ఇక శరణ్య అలా ప్రసాదం అందరికీ పెడుతూ ఉంటే అనన్య కాంచన ప్రసాదాన్ని చేతిలో పట్టుకుని టెన్షన్ పడుతూ ఉంటారు ఇది చూసిన లీలావతి ఏంటి అనన్య ప్రసాదం తినకుండా అలానే పట్టుకొని చూస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది కాంచన గారు మీరు కూడా తినండి అని లీలావతి చెప్తూ ఉంటే ఆ తింటాం తింటాం అని కాంచన అనన్య ఎవరూ చూడకుండా ప్రసాదాన్ని తిన్నట్టు యాక్టింగ్ చేసి పడేస్తారు మావయ్య గారు మీరు చెప్పినట్టుగానే ప్రసాదం నిజంగా చాలా రుచిగా ఉంది అని అనన్య చెప్తూ ఉంటుంది అవునమ్మా ప్రసాదం చేసింది శరణ్య నువ్వేనమ్మా అని అద్భుతంగా ఉంది అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటే నేనే మావయ్య గారు అని శరణ్య అంటూ ఉంటుంది అద్భుతంగా ఉంది అని కొడిచు చెప్తూ ఉంటాడు అమ్మా శరణ్య ఇవన్నీ చేసింది నువ్వేనా అని లీలావతి అడుగుతూ ఉంటే అవునత్తయ్య అని అని శరణ్య అంటే సూపర్గా ఉన్నాయమ్మా అని లీలావతి చెప్తూ ఉంటుంది వీళ్ళంతా ఏందమ్మి ప్రసాదం తిని కూడా ఎలాంటి చీకు చికాకులు లేకుండా హాయిగా భోజనం చేస్తున్నారు అని కాంచన అడుగుతూ ఉంటుంది ఏమో అమ్మా అదే అర్థం కావట్లేదు అని అనన్య చెప్తూ ఉంటుంది ఇక అందరూ కూడా భోజనం చేయడం పూర్తవగానే అనన్య కాంచన తీసుకొని పక్కకు వెళ్తుంది ఏందమ్మే నువ్వు తెచ్చింది కరెక్ట్ మందేనా అని అడుగుతూ ఉంటుంది ఒకటికి పదిసార్లు చెప్పి మరి చడే ఆ మందు తింటే కనుక వాంతులు మోషన్స్ ఒక్కొక్కసారి రెండూ కలిపి అవుతాయని చెప్పి ఆయన చెప్పాడు అని కాంచన చెప్తూ ఉంటుంది నువ్వేమో అలా చెప్తున్నావు ఆ ప్రసాదం తిన్నా ఒక్కరికి కూడా వాంతులు లేవు మోషన్స్ లేవు అని అనన్య అంటూ ఉంటుంది ఇక అప్పుడే ఆనంద వస్తుంది ఆనంద భైరవిని చూసి ఆ కాంచన అనన్య టెన్షన్ పడుతూ ఉంటారు అమ్మో ఈమె వచ్చేసింది ఈవిడ అన్నీ వినేసింది మనం ఇక్కడి నుంచి జంపు అని కాంచన అక్కడి నుంచి మాయమైపోతుంది ఇక అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది నువ్వు చేసింది పెద్ద తప్పు అని ఆనంద అంటూ ఉంటుంది నేనేం చేశాను అని అనన్య అడుగుతూ ఉంటుంది మా ఇంటికి వచ్చిన బంధువులు భక్తులు తినే ప్రసాదంలో మందులు కలుపుతావా అని అనన్యను ఆనంద నిలదీస్తూ ఉంటుంది నేనేమి మందు కలపలేదు నాకేం తెలియదు అని అనన్య చెప్తూ ఉంటుంది ఇక ఆ మాటలు విని ఆనంద అనన్య చెంప పగలగొడుతుంది నీ నోటితో నువ్వే మందు కలపనని అనడం ఆవిడ విన్నది నువ్వు ఇప్పుడు కాదంటే నమ్ముతుందా ఏంటమ్మి ఇక్కడ నాకు అర్థం కాంది ఒకటి ఉంది అసలు మందు కలిపిన ప్రసాదం ఎలా మాయమేంటో అని కాంచన మనసులో అనుకుంటూ ఉంటుంది దూరం నుంచి ఆనంద అనన్య చెంప పగలగొట్టడం చూస్తూ ఉంటుంది ఆనందం ఎలాగో నీ చెంపలు పగలొడుతుందని నాకు తెలుసు అందుని కాంచన మనసులో అనుకుంటూ ఉంటుంది నేను శరణ్యను ప్రసాదం తీసుకురమ్మని పంపించినప్పుడే శరణ్య కంటే ముందు మీరు కిచెన్లోకి వెళ్ళటం నేను గమనించాను మీరిద్దరూ కలిసి ప్రసాదంలో మందు కలపటం నేను చూశాను ఇక్కడ నీకు తెలియని ఏంటంటే శరణ్య ప్రసాదం చేయగానే ప్రసాదాలన్నీ కూడా పక్కన పెట్టించాను కిచెన్లో ఉన్నది ఎక్స్ట్రా ఉన్న ప్రసాదాలు పదార్థాలు మాత్రమే ఆ విషయం నీకు తెలియక నువ్వు కిచెన్లోకి వెళ్ళి ఎక్స్ట్రా ఉన్న పదార్థాల్లో మందు కలిపావు ఈ విషయం ఇంట్లో తెలిస్తే ఇప్పుడు నీ పరిస్థితి ఏంటి నీ భర్త దృష్టిలో నువ్వేంటి నీ మొహం మొహం మీద ఉమ్మేస్తారు నీ ఇంటి పరువు తీయాలనుకున్న నీ గురించి రోహిత్కి తెలిస్తే మెడపట్టి నిన్ను బయటికి గెంటించేస్తాడు అని ఆనందం చెప్తూ ఉంటే సారీ అని అనన్య చెప్తూ ఉంటుంది సరిపోతుందా నువ్వు నాకు ఏమీ తెలియకుండా అన్నీ చేస్తున్నా అనుకుంటున్నావు మా అక్క దగ్గరికి వెళ్ళి నాకు మా అక్కకు మధ్య గొడవ పెట్టాలనుకోవడం నువ్వు మా అక్కతో మాట్లాడిన ప్రతి మాట నాకు తెలుసు అని ఆనంద అనన్యను అంటూ ఉంటే దూరం నుంచి కాంచన చూస్తూ ఇవన్నీ నీకు తెలియదేమోనని ఎక్కడికక్కడ సర్ది పెట్టుకుంటూ వచ్చాము అని మనసులో అనుకుంటూ ఉంటుంది నువ్వు హద్దులు దాటుతున్నావు అసలు ఏం చేయాలని నీ ఆలోచనలు నువ్వు నాపైన పెట్టే కాన్సన్ట్రేషన్లో నేను ఒక అర్ధ గంట నీ పైన కాన్సన్ట్రేషన్ చేశానే అనుకో నువ్వు ఈ ఇంట్లో ఉండవు బయట ఉంటావు ఏమో లేదు చిన్నపిల్ల ఇంకా తెలుసుకుంటావని ఆలోచిస్తూ వస్తున్నాను అని ఆనంద అనన్యకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది